అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల సమర్పణకు నూతన షెడ్యూల్ విడుదల, దీనికి సంబంధించినటువంటి పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆర్థిక నిర్వహణను క్రమబద్ధీకరించే లక్ష్యంతో ప్రభుత్వ కార్యాలయాలు, ట్రెజరీలకు బిల్లులు సమర్పించడానికి ఒక నిర్దిష్ట క్యాలెండర్ను నిర్ధారించింది. ఈ నూతన విధానం ప్రకారంగా వివిధ రకాల బిల్లులను నెలలో వేర్వేరు తేదీలలో మాత్రమే సమర్పించాలి. దీని పూర్తి వివరాలు అయితే ఇప్పుడు తెలుసుకుందాము. మొదటి ప్రాధాన్యత బిల్లులు నెలలో ఎప్పుడైనా వీటిని సమర్పించే అధికారం ఉంటుందండి. ఈ కేటగిరీలలో ఈ కేటగిరీలోని బిల్లులు అంటే ఏ ఏ కేటగిరీలు అనేది మనం చూద్దాము. సో వీటిలో బిల్ ఈ కేటగిరీలోకి వచ్చే బిల్లులు అన్నీ కూడా అత్యంత ప్రాముఖ్యత మరియు అత్యవసర కలిగినవి. సో వీటిని వీటికి ఎలాంటి కాల పరిమితి అనేది లేదు, అంటే ఈ షెడ్యూల్ అనేది ఎటువంటిది లేదు. ఎనీ టైం వీటిని అయితే నెలలో ఏ రోజైనా సరే ట్రెజ ట్రెజరీకి సమర్పించవచ్చు. ఆ బిల్లులు ఏంటని చూసుకున్నట్లయితే రాజ్యాంగబద్ధ సంస్థలు, రాజ్ భవన్ సంబంధించిన బిల్లులు, హైకోర్టుకు సంబంధించిన బిల్లులు కూడా మనకు నెలలో ఎప్పుడైనా సరే సబ్మిట్ చేసుకోవచ్చు. వాటికి ఎప్పుడైనా సరే నిధులు విడుదల అనేది అవుతుంది. ఇకపోతే న్యాయపరమైన చెల్లింపులు, కోర్టు తీర్పుల ద్వారా చెల్లించాల్సిన మొత్తం, డెకరేటల్ ఛార్జెస్, ప్రభుత్వ న్యాయపరమైన ఖర్చులు అంటే లీగల్ ఛార్జెస్, వీటిని కూడా నెలలో ఎప్పుడైనా కూడా సబ్మిట్ చేసుకోవచ్చు బిల్లులు. ఇక ప్రభుత్వ ఆర్థిక బాధ్యతలు, తీసుకున్న అప్పులు, లోన్ వార్షిక చెల్లింపులు, యాన్యుటీ మరియు వడ్డీ చెల్లింపులు, ఇంట్రెస్ట్ పేమెంట్స్ అన్నీ కూడా ఎప్పుడైనా బిల్లులు అయితే పెట్టుకోవచ్చు అనమాట. అత్యవసర నిధు విధులు, ఎన్నికల నిర్వహణ ఖర్చులు వీటి కోసం, అలాగే ప్రభుత్వ పరీక్షల ఖర్చులు, ప్రోటోకాల్ కోసం ఖర్చుల కోసం బిల్లులు ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. ఇకపోతే ఆపత్కాల చెల్లింపులు, ప్రభుత్వ ఉద్యోగి మరణించినప్పుడు చెల్లించే అంతర్ అంత్యక్రియల ఖర్చులు, అదే మనం మట్టి ఖర్చులు అంటాం కదా ఫ్రెండ్స్, అవి, ఫ్యూనరల్ ఛార్జెస్, అప్లికేషన్ ఛార్జెస్, ఇవన్నీ కూడా ప్రకృతి వైపరీత్య వల్ల టీఆర్ ట్వంటీ ఫోర్ సహాయక చెల్ చెల్లింపులు, అలాగే ఏసీ బిల్లులు మరియు ఉద్యోగుల మెడికల్ అడ్వాన్స్లు, వీటిని ఎప్పుడైనా నెలలో పెట్టుకోవచ్చు. అలాగే నూ నూతన పెన్షనర్లు, కొత్తగా పదవి విరమణ పొందిన వారికి చెల్లించే మొదటి పెన్షన్ కూడా బిల్లు నెలలో ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. ఇకపోతే రెండవది బకాయి మరియు ప్రత్యేక చెల్లింపులు ఏమైనా ఉంటే ఇటువంటి బిల్లులను నెలలో ఆరవ తేదీ నుంచి పదవ తేదీ వరకు మాత్రమే పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఈ స్లాట్ ప్రధానంగా పెండింగ్లో ఉన్న బకాయిలు మరియు ప్రత్యేక వేతనాల కోసం మాత్రమే కేటాయించబడినది. అవి నెలలో ఆరో తేదీ నుంచి పదో తేదీ వరకు మాత్రమే సబ్మిట్ చేసుకోగల బిల్లులు ఏమంటే సప్లిమెంటరీ జీతాల బిల్లులు. ఇవి ఏమైనా ఏమైనా కారణాల వల్ల రెగ్యులర్ జీతంతో పాటు అదనంగా చెల్లించాల్సిన మొత్తము, అలాగే అన్ని రకాల బకాయి బిల్లులు, ఎరియర్ బిల్స్ అండి, డిఏ ఎరియర్స్, పిఆర్సీ ఎరియర్స్ వంటి బకాయిలన్నీ కూడా నెలలో ఆరో తేదీ నుంచి పదో తేదీ మధ్యలోనే పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక గౌరవ వేతనాలు మరియు వేతనాలు, ప్రత్యేక సేవలకు అందించే గౌరవ వేతనాలు, దినసరి వేతనాలు, అలాగే సంక్షేమ పథకాలు, అన్ని సంక్షేమ శాఖల ద్వారా అందించే స్కాలర్షిప్లు కావచ్చు, స్టైఫండ్లు కావచ్చు మరియు పీడీ అకౌంట్ల ద్వారా చెల్లించే జీతాలన్నీ కూడా ఆరో తేదీ నుంచి పదో తేదీ వరకు మాత్రమే ఈ బిల్లులను అయితే పెట్టుకునే దానికి అవకాశం ఉంటుంది. మూడోది ఉద్యోగుల వ్యక్తిగత క్లెయిమ్లు. ఇవి నెలలో పదకొండవ తేదీ నుంచి పదహైదవ తేదీ వరకు మాత్రమే గడువు అయితే షెడ్యూల్ అయితే కుదించడం జరిగిందనమాట. సో ఇవ్వడం జరిగింది. ఈ స్లాట్ పూర్తిగా ఉద్యోగుల వ్యక్తిగత పొదుపు రుణాలు, పొదుపు రుణాలు మరియు ఇతర బడ్జెట్ సంబంధించిన చెల్లి బిల్లుల కోసం అయితే నిర్దేశించబడింది. బడ్జెట్ సంబంధిత బిల్లులు, జీతాలు కాకుండా ఇతర బడ్జెట్ కేటాయింపులకు సంబంధించిన బిల్లులు అవి, అలాగే ఉద్యోగుల పొదుపు మరియు రుణాలు అయినటువంటి జనరల్ ప్రావిడెంట్ ఫండ్ జీపీఎఫ్ క్లెయిములు, ఉద్యోగులు తీసుకునే రుణాలు, లోన్స్ మరియు అడ్వాన్సులు, అలాగే ఇతర పీడీ అకౌంట్ చెల్లింపులు, జీతాలు మినహా పర్సనల్ డిపాజిట్ పీడీ అకౌంట్ల నుంచి చేసే ఇతర చెల్లింపులు, ఇవన్నీ కూడా నెలలో పదకొండవ తేదీ నుంచి పదహైదవ తేదీ మధ్యలో మాత్రమే ఈ బిల్లులు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇకపోతే నాలుగవది జీతాలు మరియు పెన్షన్లు మరియు ఇతర రెగ్యులర్ చెల్లింపులు నెలలో పదహారవ తేదీ నుంచి ఇరవై ఐదో తేదీ వరకు అప్లోడ్ చేసుకోవచ్చు. సో మనం ఎక్కువగా వింటూ ఉంటాం friends, the regular payroll will be enable between seventeenth to twenty fifth in the month or sixteenth to twenty fifth in the month or eighteenth to twenty fifth in the month. So twenty fifth లోపలే, సో పదహారవ తేదీ నుంచి ఇరవై ఐదో తేదీ మధ్యలోనే ఉద్యోగుల జీతాల బిల్లులైనా కావచ్చు, పెన్షనర్ యొక్క పెన్షన్ బిల్లులైనా కావచ్చు. సో ఇవి నెలలో పదహారో తేదీ నుంచి పదహైదో తేదీ వరకు మాత్రమే పెట్టుకోవాలి. ఇది అత్యంత కీలకమైన మరియు పెద్ద కేటగిరీ. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా వేల కోట్ల రూపాయలు అయితే ఈ యొక్క బిల్లులు అయితే ఉంటాయన్నమాట. మిగతా బిల్లులతో పోలిస్తే ఇవి ప్రతి నెల ఉండే బిల్లులు అత్య అత్యధిక పెద్ద కేటగిరీ, అంటే ఎక్కువ మొత్తంలో ట్రాన్సాక్షన్స్ చేయవలసినటువంటి బిల్లులు అన్నమాట. సో ఇంత మొత్తం ట్రాన్సాక్షన్, ఇంత పెద్ద మొత్తంలో ట్రాన్సాక్షన్ చేయడానికి మనకు ఆర్బీఐ ఈ కుబేర్ మాత్రమే సరిపోతుంది. సో ఈ పెద్ద కేటగిరీ బిల్లులు రాష్ట్రంలో లక్షలాది మంది ఉద్యోగ పెన్షనర్లు మరియు లబ్ధిదారులకు సంబంధించి చెల్లింపులన్నీ ఈ సమయంలోనే ప్రాసెస్ చేయబడతాయన్నమాట. సో రాష్ట్రంలో ఉన్న నాలుగు లక్షల మంది పెన్షనర్స్, అలాగే లక్షల్లో ఉన్న ఉద్యోగులందరికీ కూడా జీతాల ప్రాసెస్ అనేది పదహారో తేదీ నుంచి ఇరవై ఐదో తేదీ వరకు బిల్లులు పెట్టుకోవచ్చు. రెగ్యులర్ పెన్షన్లు మరియు జీతాలు, ఉద్యోగుల నెలవారీ జీతాలు, పదవీ విరమణ పొందిన వారి పెన్షన్లు, అలాగే ఉద్యోగుల పథకాలైనటువంటి ప్రభుత్వ ఉద్యోగుల బీమా పథకం జిఐఎస్, అలాగే కుటుంబ సంక్షేమ నిధి ఎఫ్బిఎఫ్, అలాగే సిబ్బంది చెల్లింపులు, work charge establishment work charged establishment సిబ్బంది, అలాగే వృత్తి నిపుణులు ప్రొఫెషనల్ సర్వీసెస్, ఇతర కాంట్రాక్ట్ ఉద్యోగుల వేతనాలు, గౌరవ వేతనాలు, హోంగార్డులు, అంగన్వాడీ కార్యకర్తలు, విఆర్ఏల గౌరవ వేతనాలు, అలాగే సంక్షేమ చెల్లింపులు, సామాజిక భద్రత అంటే వృద్ధాప్య, వితంతు, వికలాంగ పెన్షన్లు, బియ్యం, విద్యుత్ వంటి సబ్సిడీలు, వీటన్నిటికీ బిల్లులు అయితే మనకు పదహారో తేదీ నుంచి ఇరవై ఐదో తేదీ వరకు పెట్టుకోవచ్చు అన్నమాట. ఇక పైన పేర్కొన్న కేటగిరీలోకి రాని మిగతా బిల్లులు అన్ని రకాల బిల్లులు కూడా ఇక అన్ని స్థాయి అధికారులు జారీ చేసిన ముఖ్య సూచనలండి. పౌర సేవల చార్టెడ్ ఈ కొత్త షెడ్యూల్ ప్రకారంగా సిటిజన్ చార్టర్ సవరించబడింది. సెలవు దినం వస్తే ఒకవేళ బిల్లులు సమర్పించాల్సిన చివరి రోజు కనుక సెలవు దినం అయితే ఆ తర్వాత వచ్చే పని దినాల ఈ బిల్లులు అయితే సబ్మిట్ చేయవచ్చు. డీడీఓల బాధ్యత ఏంటంటే సంబంధిత డ్రాయింగ్ అండ్ డిస్బర్సింగ్ అధికారులు ఈ షెడ్యూల్ను ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. ట్రెజరీ అధికారుల బాధ్యత ఏంటంటే treasury director, D T A, payroll accounts officer, P A O తమ క్రింది స్థాయి అధికారులకు బిల్లులను నిర్దేశిత సమయంలో పాస్ చేయడానికి అంతర్గతంగా మార్గదర్శకాలు జారీ చేయాలి. ఇకపోతే ఈ షెడ్యూల్ వివరాలు అన్ని ప్రభుత్వ కార్యాలయాల అంటే కలెక్టరేట్, తహసీల్దార్, మండల మండల అభివృద్ధి కార్యాలయాల చుట్టూ నోటీస్ బోర్డులపై ప్రదర్శించాలి. ఇక సిఎఫ్ఎంఎస్ ఫిల్టర్లు, A P centre for financial system and services ఈ షెడ్యూల్కు అనుగుణంగా సిఎఫ్ఎంఎస్లో సిస్టమాటిక్ ఫిల్టర్లను అమలు చేయాలి. అలాగే అత్యంత కీలకమైన షరతు, ఈ షెడ్యూల్ ప్రకారంగా చెల్లింపులు జరగడం అనేది రాష్ట్ర ఆర్థిక వనరులకు లభ్యతకు వనరుల లభ్య లభ్యతకు లోబడి ఉంటుంది. అంటే ప్రభుత్వ ఖజానాలో నిధులు అందుబాటులో ఉంటేనే చెల్లింపులు జరుగుతాయి. ఖచ్చితమైన అమలు, సంబంధిత అధికారులందరూ ఈ షెడ్యూల్ను కఠినంగా పాటించాలని ప్రభుత్వం ఆదేశించింది ఫ్రెండ్స్.